హాయ్ అండి అందరికీ, welcome to our channel. చూస్తున్నారు కదా వెనకాల బాతులు, ఇవైతే చాలా దూరం వెళ్తున్నాయి ఇంటి దగ్గర నుంచి. సో బాతులతో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే, కొత్తగా మనం బాతులను తీసుకొచ్చుకున్నప్పుడు అయితే అవి ఒక 1 వీక్ దాకా ఇంటి దగ్గరే ఉంటాయి. అవి అసలు ఎక్కడికి వెళ్ళాయి, మనం ఏ ప్లేస్ దగ్గర అయితే వాటిని వదిలేస్తామో అదే ప్లేస్ దగ్గర అయితే ఉంటాయి. అవన్నీ ముందే చూసుకుంటే అన్నట్టు ఎక్కడికి వెళ్తే కంఫర్ట్గా ఉంటుంది, ఇక్కడ మేము సేఫ్గా ఉంటామా అనేసి అని వాటికి అయితే తెలిసిపోతుంది. సో నేనైతే ఎక్స్పీరియన్స్ చేసిన ఇదైతే. నాకు ఇదివరకు నేను బాతులను పెంచుకున్నప్పుడు కూడా అట్లనే ఉండేది. తీసుకొచ్చిన ఒక 1 వీక్ దాకా అవి ఎక్కడికి వెళ్ళిపోయేది, ఇంటి దగ్గరనే ఉండేది. తర్వాత నిదానంగానైతే ప్లేసెస్ చూసుకుంటూ వెళ్ళేది. సో అట్లా చాలా దూరం అయితే వెళ్తున్నాయి. నాకే భయం వేసింది అసలు ఏమైనా కుక్కలు పడతాయి ఏంటని. అవి ఇంకా చిన్న పిల్లలే కదా, కొంచెం అయితే పెద్దగా అయిపోయినాయి, రెప్పలు ఇంకా పూర్తిగా రాలేదు. సో అట్లా నేను వెళ్ళి చూసి అసలు షాక్ అయిపోయినా, అసలు ఇంత దూరం వస్తున్నాయి ఆ బాతులు అనేసి అని. సో మళ్ళీ నన్ను చూడగానే ఇంటికైతే వెళ్ళిపోతున్నాయి అవి. సో thanks అండి, thanks for watching. So first time మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇట్లాగే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్తోనైతే మరింత ముందుకెళ్తాను. Thank you so much.